జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎక్కడి వరకు వచ్చాము? విరాట పర్వం 5వ ఆశ్వాసంలో ఉన్నాము. pandavulu అజ్ఞాతవాసం అయిపోయింది. కౌరవులు విరాట రాజ్యం మీదకి రావడంతో అర్జునుడు కౌరవ సైన్యంతో ఒంటరిగా యుద్ధం చేస్తున్నాడు. ఇప్పటి వరకు karnudu ఓడించాడు, drona ఓడించాడు, కృపాచార్యుడిని, అశ్వత్థామను, చివరికి bheeshma పితామహుని కూడా ఓడించాడు. ఓడించి ఇప్పుడు దుర్యోధనుడికి ఎదురెదురుగా నిల్చున్నాడు. ఇంతవరకు చెప్పుకున్నాం కదా. ఈ రోజు దుర్యోధనుడికి అర్జునుడికి మధ్య యుద్ధం ఎలా జరిగింది, అసలు దుర్యోధనుడు అర్జునుడి చేతిలోంచి ఎలా బతికి బయటపడ్డాడు, ఈ విషయాలు తెలుసుకుందాం మనం. అర్జునుడు దుర్యోధనుడు ఎదురెదురు రాగానే ఒక్కసారిగా అర్జునుడికి దుర్యోధనుడు చేసిన పనులన్నీ కూడా గుర్తొచ్చి రెండు బాణాల్ని నేరుగా గుండెల్లో పట్టుకు వదులుతాడు. అసలు గుండెల్లో అలా వదలగానే దుర్యోధనుడి కవచాన్ని చీల్చుకుంటూ వెళ్ళి రక్తం పటపటా కారుతూ ఉంటుంది. వెంటనే దుర్యోధనుడు కూడా వెనక్కి తగ్గడు. అర్జునుడి లలాటం అంటే నుదుటి మీద రెండు బాణాలు వదులుతాడు. అర్జునుడు కూడా రక్తం చిమ్ముతూ ఉంటుంది. అసలు ఒక బాలబాణుల్లా ప్రకాశిస్తుంటాడు ఆ సమయంలో అర్జునుడు. వెంటనే కొన్ని అస్త్రాలను దుర్యోధనుడు వేస్తుంటే వాటిని వెంట వెంటనే ఖండిస్తాడు. ఖండించి ఈసారి దుర్యోధనుడి మీద బాణ వర్షాన్ని ఏకంగా కురిపిస్తూ ఉంటాడు. వెంటనే ఈ విషయాన్ని వికర్ణుడు గమనిస్తాడు. ఎందుకంటే ఎక్కువసేపు దుర్యోధనుడితో అర్జునుడు అంటే దుర్యోధనుడు అర్జునుడితో ఎక్కువసేపు యుద్ధం చేయలేడు. కాసేపు చేయడమే చాలా ఎక్కువ. ఆ మాత్రమన్నా చేశాడంటే అర్జునుడి దయ అంతే. కావాలంటే ఒక బాణంతో చంపేయగలుగుతాడు దుర్యోధనుడిని. ఆ దుర్యోధనుడు గదాయుద్ధంలో నైపుణ్యం ఉన్నవాడే కానీ అర్జునుడి ముందు ధనుర్విద్య చూపించే అంతటి వాడు కాదు. కాబట్టి వెంటనే వికర్ణుడు మధ్యలోకి వస్తాడు. ఇక్కడ వికర్ణుడి గురించి కూడా చెప్పుకోవాలి. వికర్ణుడు హస్తిన అనేటువంటి సైన్యంతో వస్తాడు. హస్తిన అంటే అది మదపుటేనుగులు ఉంటాయి కానీ కొన్ని వేల మదపుటేనుగుల సైన్యం. కౌరవ సైన్యంలో అదే అతి దృఢమైనటువంటి సైన్యం అన్నమాట. హస్తిన అంటే అవన్నీ కూడా బలించినటువంటి మదుపటేనుగులు. మదపుటేనుగుల మీద చాలా అంటే అప్పటి వరకు బాగా మహామహాలతో పోటీ పడినటువంటి యోధులందరూ కూడా ఆ మదపుటేనుగుల మీద ఉంటారు. దాని మీద ఒక మదించిన మదపుటేనుగు మీద ఇంద్రుడైతే ఐరావతం మీద ఎలా వస్తాడో అలా వికర్ణుడు ఆ మదపుటేనుగు మీద వస్తాడు. ఆ మదపుటేనుగు మీద వచ్చి అలా నిల్చోగానే కౌరవ సైన్యం అంతా ఒక్కసారిగా ఆహా, ఎవ్వరు చేయలేని పని నువ్వు చేసావా వికర్ణ, ఎంత అద్భుతంగా వచ్చావు, ఇక అర్జునుడు పని అయిపోయింది అంటాడు. కానీ వెంటనే అర్జునుడు వికర్ణుని చూసి ఒక చిన్న నవ్వు నవ్వి బాణం వదిలితే అన్ని ఏనుగుల కుంభస్థలాలను కొట్టుకుంటూ ఆ బాణం బయటికి వెళ్ళిపోతుంది. అసలు ఇంకా అది చూసి ఏం చేయాలో అర్థం కాక వికర్ణుడు పరుగు పరుగు తీస్తాడు. హస్తినా సైన్యం కూడా మొత్తము ఎక్కడిదక్కడ చనిపోవడంతో ఇంకా దుర్యోధనుడు చేసేది ఏం లేక తన రథాన్ని వెనక్కి మళ్ళించి పరిగెడుతూ ఉంటాడు. అలా రథం అంటే రథం వెనక్కి మళ్ళించి వెనక్కి వెళ్తూ ఉంటుంది అనమాట అర్జునుడికి ఆపోజిట్లో. అలా వెళ్తుంటే వెంటనే వెంటనే దుర్యోధనుడితో అర్జునుడు ఇలా అంటాడు, నిలు దుర్యోధన నిలువు, రాజన్నవాడు ఎవడు ఇలా పారిపోడు, నువ్వు రాజువు కదా, మరి ఎందుకు ఇలా వెళ్తున్నావు? కుంతిపుత్రులందరికల్లా చిన్నవాడిని నేను, మీ అందరికంటే కూడా చిన్నవాడిని, ఇలా చిన్నవాడి చేతిలో ఓడిపోయి పరుగులు తీస్తున్నావు, సిగ్గుగా లేదా నీకు? ఇది తెలిస్తే రేపటి తరాలు నిన్ను ఎలా గుర్తుపెట్టుకుంటాయి? చీతూ అంటూ నీ మొహం మీద ఉమ్మేయవా? ఇన్ని రోజులు ఈ సైన్యాన్ని చూసుకొని ఈ శక్తిని చూసుకునే కదా తెగ మిడిసిపడ్డావు, ఇప్పుడు ఇలా పరిగెడుతున్నావు, ఇలా ఇది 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 చూస్తే లోకం నిన్ను తూ అనదా? ఇప్పటికైనా సరే అలా సిగ్గు లేకుండా పరిగెత్తడం ఆపి నువ్వు రాజువైతే మనగాడివైతే రా, నాతో యుద్ధం చెయ్యి, అలా యుద్ధం చేయకుండా పరిగెడుతున్నావు అని చెప్పేసి విపరీతంగా, అంటే మామూలుగా duryodhanudu దేనికి పడిపోతాడు, దీనికి అంటే అవమానిస్తే తట్టుకోలేడు కదా, అట్లా అవమానమైనటువంటి మాటలన్నీ మాట్లాడుతుంటాడు. ఇవాళ దెబ్బలు తిని పరిగెడుతున్నావు, రేపు ఏనుగెక్కి ఎలా ఊరేగుతావు, ముస్తాబైన సింహాసనం మీద ఎలా ఉంటావు, అసలు చందన కర్పూరాలు ఎలా రాసుకుంటావు, అమ్మాయిలతో వైభోగం ఏమనుభవిస్తావు, చీచీ అనరా, ఇంకా నీ మొహం ఎవరైనా చూస్తారా, నిలువు నిలువు, మాయాజూదం ఆడినంత తేలిక అనుకున్నావా యుద్ధం చేయడము, ఆగు ఆగు అంటాడు. అసలు ఈ మాటలకి దుర్యోధనుడికి విపరీతమైన కోపం వచ్చి ఎమ్మ చస్తే చస్తాను అన్నట్టుగా వెనక్కి తిరిగి అర్జునుడితో యుద్ధం చేయబోతుంటాడు అనమాట. అర్జునుడితో యుద్ధం చేయబోతుంటే వెంటనే karnudu అది గమనించి మన మిగతా వాళ్ళందరితో అంటాడు, మనము మన రారాజును రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది, రాజే లేకపోతే ఇంకేం ఉంటుందని చెప్పేసి karnudu వచ్చేసి karnudu మళ్ళీ అర్జునుడితో చెయ్యలేక చేయలేక యుద్ధం చేస్తుంటే 2-3 తగిలిస్తాడు కర్ణుడికి. వెంటనే మిగిలిన వాళ్ళందరూ కూడా ఫస్ట్ karnudu రండి మనం వెళ్దాము, అందరం కలిసి యుద్ధం చేద్దామంటే bheeshmudu కానీ drona కానీ కృపాచార్యుడు అశ్వత్థామ పట్టించుకోరు. కానీ తర్వాత మళ్ళీ duryodhanudu ఇంతేనా నన్ను వదిలేసిపోతారా, మిమ్మల్ని నమ్ముకొని కదా నేను వచ్చానని చెప్పేసి బాగా తగ్గి మాట్లాడతాడు. అప్పుడు వెంటనే మళ్ళీ అందరూ వస్తారు. అందరూ చుట్టూ అంటే అర్జునుడు రథం మధ్యలో ఉంటుంది, చుట్టూ bheeshmudu, drona, కృపాచార్యుడు, అశ్వత్థామ, karnudu, duryodhanudu, దుశ్శాసనుడు, వికర్ణుడు, ఇంత ఇది కాక మిగిలిన సైన్యం, ఇంతమంది ఒక్కసారిగా అర్జునుడి మీదకి బాణాలు వేస్తుంటారు. అర్జునుడు ఎలా రక్షించుకుంటాడంటే తనకు కానీ, తన రథసారథికి కానీ, తన గుర్రానికి కానీ, తన రథానికి కానీ, ఇది కాదు కనీసం తన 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 రథం మీద ఉన్నటువంటి పతాకానికి కూడా ఒక్క బాణం కూడా తగలదు. అలా రక్షించుకుంటాడు అన్నిటినీ. అలా పటాపంచలు చేస్తుంటాడు. వేలు, వందలు, లక్షల సంఖ్యలో వాళ్ళు బాణాలు వేసేసినా ఏవి కనీసం చిన్న గీత కూడా తన మీద పడకుండా రక్షించుకుంటాడు. అలా రక్షణ వలయాన్ని ఏర్పాటు చేసుకుంటాడు తన చుట్టూ చేసేసి ఇంకా అందులో నుంచే దుర్యోధనుని గుండెకి నేరుగా గాండీవాన్ని లాగి దుర్యోధనుడి గుండెకు గురిపెట్టి ఇంకా అర్జునుడు వదలడమే తర్వాయి. ఆ బాణాన్ని కాస్త వదిలితే duryodhanudu చచ్చినట్టే. అలా ఆకర్ణాంతం లాగుతాడు. లాగిన వెంటనే అర్జునుడికి శపథం గుర్తొస్తుంది. ఇప్పుడు కనుక నేను వీడిని చంపేస్తే నా అన్న చేసిన శపథం ఏమైపోను, నేను ఒక్కనే వీటి మీద ప్రతీకారం తీర్చుకుంటే ఎలా, వీడి వల్ల నా అన్న తమ్ములు కూడా చాలా బాధపడ్డారు, వాళ్ళు కూడా వీడి మీద ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటున్నారు, అయినా నా అన్న ఆజ్ఞ లేకుండా నేను వీడిని ఎలా చంపుతాను, కాబట్టి dharmaraju ఏం చెప్తాడో కూడా నేను వినాలి, కాబట్టి నా అన్న ఆజ్ఞ లేదు, మరొకటి భీమన్న చేసిన శపథము నెరవేరకుండా పోతుంది. ఈ రెండు కూడా గుర్తు చేసుకొని వెంటనే తను చేస్తున్నటువంటి బాణాన్ని ఆపేసి సమ్మోహనాస్త్రాన్ని వదులుతాడు. సమ్మోహనాస్త్రాన్ని వదలగానే అందరూ ఎక్కడిదక్కడ పడిపోయి ఉంటారు. పడిపోయి ఉండగానే మళ్ళీ ఉత్తర కుమారుడితో ఇలా అంటాడు, మనం వచ్చేటప్పుడు ఉత్తర బొమ్మ పొత్తిలు, బొమ్మ పొత్తిలు అంటే వాళ్ళ కిరీటం మీద ఉన్నటువంటి ఈకలు ఉంటాయి కదా, వాటిని బొమ్మ పొత్తిళ్ళు అంటారు. అవి మనల్ని అడిగింది కదా ఉత్తర, నువ్వు వెళ్ళు అవన్నీ తెచ్చేసుకో, ఎవరెవరు ఏంటేంటో నేను చెప్తాను, సరిగ్గా విను, వాళ్ళకి తెలివచ్చేలోపే నువ్వు తీసుకొచ్చుకోవాల్సి ఉంటుంది. duryodhana అశ్వత్థామల తలపాగలు నల్లనివి ఉంటాయి, సో ఆ నల్లనివి తెచ్చేసుకో. karnudiది ఆకుపచ్చ రంగులో ఉంటుంది, ద్రోణుడిది కృపాచార్యుడివి తెల్లని రంగులో ఉంటాయి, వెళ్ళు వెళ్ళి వాటిని తీసుకొచ్చుకో అంటాడు. మళ్ళీ వెంటనే అర్జునుడు ఇలా అంటాడు, bheeshmudu వైపు మాత్రం వెళ్ళకు, ఎందుకంటే సమ్మోహనాస్త్రానికి విరుగుడు bheeshma పితామహుడికి తెలుసు, ఆయన కేవలం నిద్రపోయినట్టు నటిస్తున్నాడంతే, ఆయన నిద్రపోలేదు కాబట్టి ఆయన వైపు నువ్వు వెళ్ళకు అంటాడు. సో వెళ్తాడు ఉత్తర కుమారుడు, అవన్నీ కూడా తీసుకొచ్చుకుంటాడు. తీసుకొచ్చుకుని రథం ఎక్కేలోపు bheeshmudu టకా టకా అని చెప్పేసి కొన్ని బాణాలని అర్జునుడి మీదకి వదులుతాడు. వెంటనే మళ్ళీ అర్జునుడు తన గాండీవాన్ని పట్టుకొని bheeshmudu మీదికి, bheeshma రథసారథి మీదకి, bheeshmudu గుర్రాల మీదకి వదులుతాడు. ఒక చిన్న నవ్వు, ఇద్దరు కూడా నవ్వుకుంటారు. వెంటనే అర్జునుడు ఇంకా విరాట రాజ్యం వైపు వెళ్ళిపోతుంటాడు. ఇంత అర్జునుడు అలా వెళ్తుంటే ఇంతలో దుర్యోధనుడికి మేలుకొస్తుంది. మేలుకొచ్చి ఏడి అర్జునుడు, ఏడి అర్జునుడు, వాడి సంగతి చెప్తాను నేను అది ఇది అని లేస్తాడు. అప్పుడు bheeshmudu ఇలా అంటాడు, సిగ్గు లేదు, నేను నెత్తి మీద తలపాగాలో ఉన్నటువంటి పొత్తిళ్ళు తీసుకెళ్తుంటే కూడా దిక్కు లేదు, ఇప్పుడు నువ్వు వెళ్ళి అర్జునుడిని చంపుతావా, అంత లేదు, కనీసం బ్రతికి బయటపడ్డావు, ఇదే మనకు చాలా ఎక్కువ, పద అని చెప్పేసి హస్తినాపురం వైపు వెళ్ళిపోతారు. సో ఇలా మొత్తానికి ఈ కౌరవ సైన్యం అంతా కూడా హస్తినాపురం వైపు వెళ్ళిపోతుంటుంది. మరి విరాట రాజ్యంలో ఏం జరిగింది ఈ విషయం అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు పాండవులే అన్న విషయం విరాటుడికి ఎలా తెలిసింది? ఆ లోపే విరాటుడు ఎందుకు dharmaraju తల పగల కొట్టాల్సి వచ్చింది, ఏం జరిగింది అనేది మనం తర్వాత ఎపిసోడ్స్లో చూద్దాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. మహాభారతంలో ఇప్పటివరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.